ఇంకొక హెల్త్కి సంబంధించి మంచి కథనం వచ్చింది, ఒకసారి చూసుకుందాం. డోలోకి సంబంధించి ఇది. డోలో మనకు తెలుసు, కరోనా టైంలో చాలా విపరీతంగా ఫేమస్ అయిపోయింది. ఎవరి నోట్లలో చూసినా dolo 650, dolo 650. దాని మీద ఈరోజు V6లో ఒక మంచి కథనం వచ్చింది. డోలో ట్యాబ్లెట్లా చాక్లెట్లా? చూడొచ్చు, టైటిల్లోనే అర్థం చేసుకోవచ్చు. ట్యాబ్లెట్లా చాక్లెట్లా అంటే చాక్లెట్ లాగా వినియోగిస్తున్నారు అన్నమాట దాని అర్థం. చూసుకుందాం దీని కథనం ఏంది, ఒకసారి డీటెయిల్స్ చూద్దాం. 5 ఏళ్లలో 350 కోట్ల టాబ్లెట్ల అమ్మకాలు. కరోనా తర్వాత విపరీతంగా పెరిగిన dolo 650 వాడకం. నెత్తినొచ్చినా జ్వరం వచ్చినా ఇష్టం వచ్చినా మింగేస్తున్న జనం. అతిగా వాడితే లివర్ కిడ్నీలు దెబ్బతింటాయంటున్న డాక్టర్లు. క్యాడ్బరీ జెమ్స్ లెక్క డోలోను వాడేస్తున్న భారతీయులు అంటూ సోషల్ మీడియాలో ఓ డాక్టర్ పోస్ట్ క్షణాల్లోనే వైరల్. ఓ డాక్టర్ సోషల్ మీడియాలో పోస్ట్ చేసినారు, అది విపరీతంగా వైరల్ అవుతుంది. దానికి సంబంధించి డోలో ఎంతగానో వాడుతున్నారో అర్థం చేసుకోవచ్చు భారతీయులు, మన ఇండియన్స్. చూద్దాం ఒకసారి డీటెయిల్స్ ఏందనేది చూద్దాం. జ్వరం వచ్చినా తలనొచ్చినా ఒంట్లో కాస్త నలతగా అనిపించినా సరే dolo 650 tablet మింగడం భారతీయులకు అలవాటుగా మారిందని డాక్టర్లు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా కరోనా తర్వాత డోలో వాడకం విపరీతంగా పెరిగిపోయిందని చెబుతున్నారు. ఈ tablet అమ్మకాలు గతంలో కంటే రెట్టింపు అయినట్టు ఆ కంపెనీ గణాంకాలు వెల్లడిస్తున్నాయని అన్నారు. అయితే సాధారణ పరిస్థితుల్లో డోలో ప్రమాదకరం కాకపోయినప్పటికీ అతి వాడకం అనే అనర్థాలకు దారితీసే అవకాశం ఉందని డాక్టర్లు హెచ్చరించారు. శరీరంలో ఏ అస్వస్థకైనా జ్వరం ఒక లక్షణం. పదే పదే డోలో టాబ్లెట్లు మింగడం వల్ల జ్వరం తగ్గుతుంది, కానీ శరీరంలోని అసలు వ్యాధి మరుగున పడుతుందని తెలిపారు. డోలో అతి వాడకం వల్ల దీర్ఘకాలిక రోగాల లక్షణాలు మరుగున పడిపోయి వ్యాధి నిర్ధారణ ఆలస్యం అవుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ dolo 650 సంబంధించి ఏదైతే టాబ్లెట్లు ఎవరైతే ఎక్కువ వాడతారో మన అంతర్గతంగా ఉన్న, అంటే మన లోపల ఉన్న రోగాలు కూడా బయటికి తెలియకుండా కనుమరుగైపోతున్నాయని చెప్తున్నారు అన్నమాట. అంటే ఎక్కువ ఎవరైతే రెగ్యులర్గా తలనొప్పి వచ్చినా, జస్ట్లో జ్వరం వచ్చినా, జస్ట్ మన జలుబు వచ్చినా, ఏదొచ్చినా కూడా తీసుకురావడం, tablet వేసుకోవడం, ఇట్లా విపరీతంగా వాడకం వల్ల ఎక్కువ ఎవరైతే వాడతారో వాళ్ళ లోపల జస్ట్ వేరే ఏమన్నా జబ్బు ఉందనుకోండి, ఆ జబ్బు కనబడకుండా బయటికి లక్షణాలు కనపడకుండా ఈ tablet చేస్తుందని చెప్పేసి చెప్తున్నారు డాక్టర్లు. దీనికి సంబంధించి ఒకసారి పూర్తిగా దీని డీటెయిల్స్ 5లో ఉన్నాయి, చూసుకుందాం. కొన్ని అనారోగ్యాలను ఎంత తొందరగా గుర్తించి చికిత్స ప్రారంభిస్తే అంత మెరుగైన ఫలితాలు ఉంటాయని వివరించారు. ఉదాహరణకు క్యాన్సర్ మహమ్మారి ప్రారంభ దశలో గుర్తిస్తే కొన్ని రకాల క్యాన్సర్లకు మెరుగైన చికిత్స అందించి నయం చేసే అవకాశం ఉందంటున్నారు. డోలో అమ్మకాలు పెరగడంపై ఆందోళన వ్యక్తం చేస్తూ అమెరికాకు చెందిన గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ డాక్టర్ పళనియప్పన్ మణికం సోషల్ మీడియాలో పెట్టిన పోస్ట్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ పోస్ట్లో డాక్టర్ పళనియప్పన్ సైటరిక్గా భారతీయులు డోలో 650ని క్యాడ్బరీ జెమ్స్లా తీసుకుంటున్నారని అన్నారు. కాగా కరోనా వైరస్ బారిన పడిన జ్వరంలో జ్వరం, ఒళ్ళనొప్పులు తదితర లక్షణాలు కనిపించిన విషయం అందరికీ తెలిసిందే. ఆ సమయంలో వైద్యులు ఎక్కువగా డోలో వాడాలని బాధితులకు సూచించారు. అప్పట్లో డోలో వాడకం బాగా పెరిగింది. ఆ తర్వాత కూడా ఇంటింటా dolo tablet వాడకం తగ్గలేదని గణాంకాలు చెబుతున్నాయి. కరోనాకు ముందు dolo 650 టాబ్లెట్లు ఏటా 7.5 కోట్ల సిప్స్ విక్రయించగా ఆ తర్వాతి కాలంలో అమ్మకాలు రెట్టింపయ్యాయని కంపెనీ తెలిపింది. చూసారు కదా, ఈ dolo 650 ఏదైతే ఉన్నదో కరోనా తర్వాత విపరీతంగా ఫేమస్ అయిపోయింది, ఇంకా ఎక్కువ ఫేమస్ అయిపోయింది అన్నట్టు. అంతకుముందు డాక్టర్లు ఏంటంటే మనం స్క్రిప్ట్లో చూస్తే, మన డాక్టర్లు ప్రిస్క్రిప్షన్లో చూస్తే 650 మా అని చెప్పేసి dolo 650 అని చెప్పేసి కంపల్సరీ ఉంటుంది అన్నట్టు. దానివల్ల కరోనా ఎప్పుడైతే స్టార్ట్ అయిందో 2020లో మనకి జ్వరం లక్షణాలు కనిపిస్తే dolo 650 వేసుకోరని చెప్పేసి విపరీతమైన మౌత్ ప్రచారం జరిగింది అన్నట్టు. సోషల్ మీడియాలో కూడా విపరీతమైన, అప్పుడు అందరూ ఇంట్లో ఉన్నారు కాబట్టి బాగా ప్రచారం జరిగింది. దానివల్ల దీని మార్కెట్ రేటు ఒక్కటేసారి పెరిగింది అన్నట్టు. అంటే విపరీతమైన మన కరోనా లాక్డౌన్ తర్వాతనే దీని మార్కెట్ వాల్యూ ఎంత పెరిగిందంటే 7.5 కోట్ల స్విప్ విక్రయించగా ఆ తర్వాతి కాలంలో అమ్మకాలు రెట్టింపాయని గణాంకాలు చెప్తున్నాయి. ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా డాక్టర్ గారు మన సోషల్ మీడియాలో పెట్టారు, మన యుఎస్ఏ సంబంధించి గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ డాక్టరు సెటరికల్గా సోషల్ మీడియాలో మన క్యాడ్బరీ చిప్స్ లాగా, మన క్యాడ్బరీ దానికి సంబంధించి లాగా వేసుకుంటారు అని చెప్పేసి సోషల్ మీడియాలో పెడితే విపరీతంగా వైరల్ అయింది. ఒకసారి ఎక్స్పర్ట్స్ ఏమంటున్నారో చూసుకుందాం. నిపుణులు డాక్టర్ పళనియప్పన్ సహా అనేక మంది వైద్య నిపుణులు డోలో 650ని వైద్య సలహా లేకుండా తీసుకోవడం వల్ల లక్షణాలు మరుగున పడి తీవ్రమైన వ్యాధుల నిర్ధారణ ఆలస్యం కావచ్చని హెచ్చరిస్తున్నారు. చూశారు కదా, వైద్యుల సలహా లేకుండా ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి సంబంధించిన ఇతరత్ర వేరే రోగాలు ఉన్నాయనుకోండి, అవి కనపడకుండా పోతాయి, అంటే మరుగున పడిపోతాయి అని చెప్పేసి ఎక్స్పర్ట్ డాక్టర్ చెప్తున్నారు అనమాట. ఇవాళ రేపు 650 అని dolo 650 అనేది మన ఇళ్ళలో చూసుకుంటే జ్వరం వచ్చిందనుకో, అరే dolo 650 తెప్పరా అని చెప్పేసి మనమే పంపిస్తాం అన్నట్టు 10 రూపాయలు ఇచ్చి. అట్లా విపరీతంగా దానికి ప్రచారం జరిగి మార్కెట్లో కూడా వాల్యూ బాగా పెరిగింది అన్నట్టు. సో ఆ విధంగా dolo 650 అనేది కామన్ అయిపోయింది. జ్వరం వచ్చినా, తలనొప్పి వచ్చినా, కడుపు నొప్పి వచ్చినా, ఏదైనా నీరసంగా ఉన్నా కూడా dolo 650 తెచ్చుకోవడం, వేసుకోవడం అన్నట్టు. ఉదాహరణకు జ్వరం అనేది ఒక సాధారణ లక్షణం, కానీ అది మరింత తీవ్రమైన సమస్యలకు సంకేతం కావచ్చు.
జ్వరం అనేది ఒక నార్మల్ సాధారణమైన లక్షణం. అది అంటే ఎవరికి వచ్చినా కూడా అది వస్తుంది. మామూలుగా ఎవరన్నా ఇమ్యూనిటీ సిస్టమ్ బాగుందనుకోండి, జ్వరం వస్తే ఒక 2-3 డేస్ ఉంటుంది, తగ్గిపోతుంది. అదే కొంచెం ఇమ్యూనిటీ సిస్టమ్ తక్కువ ఉందనుకోండి, అదే ఫీవర్ ఎక్కువైపోయి మనిషి బాగా నీరసంగా చేస్తారు. నీరసంగా చేసినప్పుడు ఏమవుతుందంటే మన జ్వరం తగ్గుతుంది అని చెప్పేసి డాక్టర్ దగ్గరికి వెళ్తాం. డాక్టర్ దగ్గరికి వెళ్తే మనకి dolo 650 కానీ ఇతరత్ర మెడిసిన్ కానీ ఆ జబ్బును బట్టి మన నీరసానికి సంబంధించి మన హెల్త్కి సంబంధించి కొన్ని ఇతరత్ర టాబ్లెట్తో పాటు ఈ dolo 650 కూడా సజెస్ట్ చేస్తారన్నమాట. dolo 650 అధిక వినియోగం కాలేయానికి హాని కలిగించవచ్చు. కాలేయం, మన ఏదైతే కాలేయం ఉంటుందో దానికి కూడా హాని కలిగిస్తుందంట dolo 650. అంటే మితి మీరి వాడితే. రోజుకు 2600 మిల్లీగ్రాముల కంటే ఎక్కువ మోతాదు తీసుకోవడం వల్ల కాలేయ వైఫల్యం సహా పలు తీవ్రమైన సమస్యలు తలెత్తే ముప్పు ఉంది. అంటే రోజుకి 2600 మిల్లీగ్రాములు అంతకంటే ఎక్కువ తీసుకోవడం వల్ల కాలేయం, ఇప్పుడు చెప్తున్నట్టు కాలేయం దెబ్బతింటుందని చెప్తున్నారు డాక్టర్లు. కొంతమందిలో వికారము, కడుపు నొప్పి వంటి సైడ్ ఎఫెక్ట్లు కనిపించవచ్చు. అంటే వికారం అంటే అసలు వామిటింగ్ లాగా అన్నట్టు, కడుపు నొప్పి, దాంతోపాటుగా నీరసం, ఇట్లాంటి లక్షణాలు కూడా కనిపించవచ్చు అని చెప్పేసి చెప్తున్నారు. అరుదైన సందర్భాల్లో తీవ్రమైన అలర్జిక్ రియాక్షన్స్ అంటే మనకి ఈ లోపల రియాక్షన్స్ అవ్వడం అన్నట్టు, దానికి సంబంధించి చెప్తున్న అలర్జిక్ రియాక్షన్ కూడా వస్తాయని చెప్పేసి. ఊపిరితిత్తుల సమస్యకు దారితీయవచ్చని నిపుణులు చెబుతున్నారు. ఈ అలర్జీకి సంబంధించి కడుపు వికారం తర్వాత మన ఊపిరితిత్తులకు సంబంధించి మన ఏదైతే ఊపిరితిత్తులు ఉంటామో మనం గాలి తీసుకుంటామో దానికి కూడా ఇన్ఫెక్షన్ ద్వారా వచ్చే ప్రమాదం ఉందని చెప్పేసి చెప్తున్నారు అన్నట్టు. ఊపిరితిత్తులకు సంబంధించి కూడా రావచ్చు అని చెప్పేసి హెచ్చరిస్తున్నారు నిపుణులు. నెక్స్ట్, పాలిచ్చే తల్లులు, గర్భిణీలు తప్పనిసరిగా వైద్య సలహా తీసుకున్నాకే ఈ tablet తీసుకోవాలి. ఎవరైతే పాలిచ్చే తల్లులు, గర్భవతులు ఉంటారో వాళ్ళు తప్పనిసరిగా డాక్టర్ను కలిసి సజెషన్ తీసుకొని వాడాలని చెప్పేసి చెప్తున్నారు. Dolo 650ని రక్తాన్ని పలుచన చేసే ఔషధాలు వార్ఫారిన్, యాంటీనాసియా ఏజెంట్లు, డోంపెరిడోన్ లేదా ఇతర నొప్పి నివారణలతో కలిపి తీసుకోవడం వల్ల సమస్యలు తలెత్తవచ్చని వివరించారు. ఇక్కడ రెండు మెడిసిన్ ఇచ్చారు. ఆ మెడిసిన్ ఏంటంటే వార్ఫారిన్, యాంటీనాసియా, డోంపెరిడోన్. ఈ రెండింటితో పాటు dolo 650 తీసుకుంటే ఇతరత్ర మన వేరే సమస్యలు వస్తాయని చెప్పేసి చెప్తున్నారు. దాంతో పాటుగా తీసుకుంటే ఆ రెండు ఏవైతే ఉంటాయో నాకు తెలిసి యాంటీనాసియా అంటే ఇవి మన యాంటీబయాటిక్ సంబంధించినవి కావచ్చు. ఈ రెండింటితో పాటు 650 కూడా తీసుకుంటే ఇతరత్ర సమస్యలు కూడా తలెత్తాయని చెప్పేసి చెప్తున్నారు. 2020 నుంచి 350 కోట్లకు పైగా అమ్మకాలు.
2020 నుంచి అంటే మన కరోనా దగ్గర నుంచి 2020 350 కోట్లకు పైగా అమ్మకాలు. అంటే ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ 7.5 కోట్ల సిప్స్ అంటే ఏటా ఉండే ప్రతి ఏటా. ఇక్కడ చూసుకుంటే ఇప్పుడు 300 కోట్ల 350 కోట్లకు పైగా ఒకటేసారి పెరిగింది మన లాక్డౌన్ నుంచి. డోలో 650లో 650 మిల్లీగ్రామ్స్ పారాసిటమాల్ అసెటమినోఫెన్ ఔషధం ఉంటుంది. పారాసిటమాల్లో మన 650 మిల్లీగ్రాముల పారాసిటమాల్లో అసెటమినోఫెన్ అనే ఔషధం ఉంటుంది. ఇది non steroidal anti inflammatory drugs కేటగిరీలోకి వస్తుంది. ఇది ఏదైతే ఉందో అసెటమినోఫెన్ ఏదైతే ఉన్నదో అది డ్రగ్స్ కేటగిరీలోకి, అంటే డ్రగ్స్తో సమానం అన్నట్టు దాని కేటగిరీలోకి వస్తుందంట. బెంగళూరుకు చెందిన మైక్రోల్యాబ్స్ లిమిటెడ్ ఈ ట్యాబ్లెట్ను తయారు చేస్తుంది. ఈ ట్యాబ్లెట్లు 2020 నుంచి 350 కోట్లకు పైగా అమ్ముడయ్యాయి. ఈ కంపెనీకి దాదాపు 400 కోట్ల ఆదాయం వచ్చింది. చూశారు కదా, మైక్రోల్యాబ్స్ సంబంధించి ఏదైతే కంపెనీ ఉందో 2020 నుంచి 350 కోట్ల పైగా అమ్ముడయ్యాయని చెప్పేసి చెప్తున్నది. కంపెనీకి దాదాపు 400 కోట్ల ఆదాయం. చూసారు కదా ఎంతగానో మార్కెట్ వాల్యూ పెరిగిపోయిందో దీనికి 650 అనేది. అంటే చాక్లెట్ లాగా తింటున్నారు అన్నట్టు, చాక్లెట్ లాగా తింటున్నారని చెప్పుకోవచ్చు ఒక విధంగా చెప్పాలంటే. సో దీన్ని ఓవరాల్గా ఏంటంటే చెప్పుకోవాలంటే మీరు ఇష్టం వచ్చినట్టు వాడకుండా మరీ 4-5 రోజులు తగ్గకపోతే అది కూడా డాక్టర్ దగ్గరికి వెళ్ళి సజెషన్ తీసుకొని మీ ఏదైతే రోగం సంబంధించిందో మీ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో అవి చెప్పుకొని ఈ tablet వాడాలని చెప్పేసి ఎక్స్పర్ట్ చెప్తున్నారు అన్నట్టు. ఒకసారి డాక్టర్ ఏమన్నా చూద్దాం. డోలో 650లో పరిమితికి మించి డోసేజ్. సాధారణంగా 60 నుంచి 70 కిలోల బరువు ఉన్న వ్యక్తికి ప్రతి 6 గంటలకు ఒకసారి 500 మిల్లీగ్రాముల పారాసిటమాల్ చొప్పున రోజుకు 2 గ్రాముల వరకు ఇవ్వచ్చని రికమెండేషన్స్ ఉన్నాయి. ఎవరైతే సాధారణంగా మామూలుగా 60 నుంచి 70 కిలోలు అంటే 60 నుంచి 70 కిలోలు అంటే మామూలు సాధారణ బరువు అది. ఎవరైనా 6 గంటలకు ఒకసారి అంటే రోజుకు 6 గంటలకు ఒకసారి 500 మిల్లీగ్రాములు అంటే డేలో మనము 12 గంటలు మనం డే టైం ఉంటుంది మామూలుగా మనకి 6 8 6 12 10 10 12 అవర్స్ మనం ఆ 12 అవర్స్ ఒక 2 డేస్కి వచ్చినట్టు 500 మిల్లీగ్రామ్స్ల పారాసిటమాల్ చొప్పున రోజుకు 2 గ్రాముల వరకే ఇవ్వచ్చని రికమెండేషన్స్ ఉన్నాయన్నమాట. కానీ dolo 650 mgలో మాత్రం పరిమితికి మించి డోసేజ్ ఉంది. చూసారు కదా, పరిమితికి మించి అంటే 2 గ్రాములు కాకుండా ఇంకెక్కువ డోసేజ్ ఉందని చెప్పేసి చెప్తున్నారు. దానివల్లనే అందుకే వేరే ఇతరత్ర రోగాలు ఏమైనా కనబడకుండా పోవడం, అదేవిధంగా ఇతరత్ర సమస్యలు రావడం ఆ విధంగా అవుతుందని చెప్పేసి ఈ dolo 650 సంబంధించి ఇన్ఫర్మేషన్. రోజుకు 2.7 గ్రాములు తీసుకోవాల్సి రావడం వల్ల లివర్పై ప్రభావం పడుతుంది. మరో విషయం ఏంటంటే జ్వరం వచ్చినా, నీరసంగా ఉన్నా, ఒళ్ళు నొప్పులు ఉన్నా అందరికీ డోలోనే గుర్తొస్తుంది. ఎలాంటి ప్రిస్క్రిప్షన్ లేకుండా మెడికల్ షాప్లకు వెళ్ళి చాక్లెట్లలో కొంటున్నారు. పిల్లలకు 250 mgకి మించి వాడరాదు. కానీ చాలామంది పెద్దలకు వేసినట్లే 650 mg ఇస్తున్నారు. ఇది అత్యంత ప్రమాదకరం. ఏ ఏ సమస్యకు ఏ ఏ tablet వేసుకోవాలో, ఏ ఏజ్ వారికి ఎంత డోసేజ్ వేసుకోవాలో తెలుసుకొని వాడాలి. చూసారు కదా, ఒళ్ళు నొప్పులున్నా మనం ఎలాంటి ప్రిస్క్రిప్షన్ లేక వాడుతున్నారని చెప్పేసి చెప్తున్నారు. ఇప్పుడు చెప్పినా కదా, మనం ఇంట్లో కామన్గా dolo 650 అంటే ఎవరికైనా తెలుసు. జ్వరం వచ్చిందనుకో, తలకాయ నొప్పి వచ్చిందనుకో, కడుపు నొప్పి వచ్చిందనుకో, పిల్లలకి చెప్పడము dolo 650 తీసుకురాపోరా అని చెప్పేసి చెప్పడం, ఆ విధంగా అయిపోయింది అన్నట్టు. కానీ చాలా పెద్దలకు చాలామంది ఇక్కడ ఏమంటున్నారు అంటే డాక్టరు, చాలామంది పెద్దలకు వేసినట్లే 650 mg ఇస్తున్నారు పిల్లలకు కూడా. ఇది చాలా ప్రమాదకరం. పిల్లలకు 250 mg కంటే ఎక్కువ వాడరాదు. కానీ వీళ్ళు 650 mg పెద్దలకు ఇచ్చినట్టు ఇస్తున్నారని చెప్పేసి చెప్తున్నారు డాక్టర్లు. ఇది చాలా ప్రమాదకరం. ఏ ఏజ్ వారికి ఎంత గ్రాములు వాడాలని చెప్పేసి ఆల్రెడీ సూచనలు ఉన్నాయి. అవి పాటించకుండా కూడా వీళ్ళు సజెషన్ తీసుకోకుండా కూడా ఇష్టం వచ్చినట్టు వాడుతున్నారు అన్నట్టు. ఎక్కువ వాడితే కిడ్నీలపై ఎఫెక్ట్. చూసారు కదా, ఇతరత్ర సమస్యలతో పాటు కిడ్నీలు, మన కిడ్నీలు ఏదైతే ఉన్నాయో కిడ్నీల మీద కూడా ఎఫెక్ట్ చూపిస్తామని చెప్తున్నారు. జనం డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా పెయిన్ కిల్లర్ టాబ్లెట్లను ఇష్టారీతిన వాడుతున్నారు. స్థానికంగా ఉండే నకిలీ డాక్టర్లు జ్వరమా కాదా అని నిర్ధారించుకోకుండానే dolo 650 ఇచ్చేస్తున్నారు. కొంతమంది డాక్టర్లు ఈ జ్వరమా కాదా అని చెప్పేసి నిర్ధారణ రాకముందుకే dolo 650 వాడుకో అని చెప్పేసి తగ్గుదా అని చెప్పేసి ప్రిస్క్రిప్షన్లో రాస్తున్నారట. డోలో, పారాసిటమాల్ ఇవన్నీ non steroidal anti inflammatory drugs, NSAID పరిధిలోకి వస్తాయి. Non steroidal anti inflammatory drugs NSAID పరిధిలోకి వస్తాయని చెప్పి చెప్తున్నారు. ఈ పెయిన్ కిల్లర్కి సంబంధించిన ఈ టాబ్లెట్లు ఎక్కువగా వాడినా దాని ప్రభావం కిడ్నీలపై పడుతుంది. ఈ మధ్యకాలంలో గ్రామీణ ప్రాంతాల్లో కిడ్నీ సమస్యలు, డయాలసిస్ బాధితులు పెరుగుతున్నారు. వారిలో ఎక్కువ మంది పెయిన్ కిల్లర్స్ వాడడం వల్ల కిడ్నీ సమస్యల బారిన పడుతున్నారు. చూసారు కదా, మన విలేజ్ అయితే ఉందో విలేజ్ గ్రామాల్లో సంబంధించి కూడా ఎక్కువ మంది పెయిన్ కిల్లర్స్ వాడడం వల్ల, అంటే పెయిన్ కిల్లర్స్తో పాటు ఇవి కూడా వాడడం వల్ల కిడ్నీ సమస్యలు, అదేవిధంగా డయాలసిస్కి సంబంధించి బాధితులు పెరుగుతున్నారని చెప్పేసి చెప్తున్నారు. ఇప్పటికైనా కూడా జనాలు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మీరు డాక్టర్ సజెషన్ తీసుకోకుండా ఇష్టం వచ్చినట్టుగా జ్వరం వచ్చింది అని చెప్పేసి మెడికల్ షాప్కి తీసుకుపోయి అన్న tablet ఇవ్వ అని చెప్పేసి dolo 650 అని చెప్పేసి మనం ఎవరు పడితే వాళ్ళని పోయి తీసుకొని వచ్చి వేసుకుంటాం అన్నట్టు. కొన్ని కొన్నిసార్లు మన ఇంట్లో అలవాటైన తర్వాత మనం కావచ్చు, ఎవరైనా కావచ్చు, చిన్నపిల్లలు కూడా వాళ్ళు చూస్తూ ఉంటారు. మన కొంతమంది పిల్లలు 10th class పిల్లలు కావచ్చు, వేరే మన ఇంటర్మీడియట్ పిల్లలు కావచ్చు, డిగ్రీ పిల్లలు కావచ్చు, డైరెక్ట్ మెడికల్ షాప్ పోయి అన్న జ్వరం గోళీ అని చెప్పేసి తెచ్చుకుంటారు. వాళ్ళు ఏం చేస్తారు, dolo 650 paracetamol తీసుకొచ్చి వీళ్ళు వేసుకుంటారు అన్నట్టు. సో అట్లా జరుగుతుందన్నమాట. సో దీని మీద ఖచ్చితంగా అందరూ అవగాహన తెచ్చుకోవాలి. ఎవరైతే ఈ ట్యాబ్లెట్లు పెయిన్ కిల్లర్స్ ఉంటాయో, ముఖ్యంగా ఈ కథనానికి సంబంధించి ఏదైతే ఉంటుందో, ముఖ్యంగా ఇతరత్ర జబ్బులు రాకుండా, అదేవిధంగా వేరే సమస్యలు కనబడకుండా పోతున్నాయని చెప్పేసి డాక్టర్లు హెచ్చరిస్తున్నారు.